ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు హస్తరేఖల్లో భాగంగా ఐశ్వర్య రేఖ. ఈ ఐశ్వర్య రేఖ అనేటువంటిది శనిస్థానం, అంటే మణిబంధ రేఖల నుండి ఇలా ఉంటుంది. మణిబంధ రేఖల నుండి నేరుగా శనిస్థానం పోయేది ఐశ్వర్య రేఖ. దీన్నే ధనరేఖ అని, విధిరేఖ అని రకరకాల పేర్లతో పిలుస్తారు. ఈ ధనరేఖ అనేటువంటిది లేకపోతే అతను ధనం సంబంధించి మామూలుగా పని చేసామా, వచ్చామా, తిన్నామా, పడుకున్నామా అనేది విధంగా ఉంటుంది. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆయుష్ రేఖ, ఇది ఆయుష్ రేఖ, ఈ బుద్ధి రేఖ, ఈ మూడు రేఖల మీద జీవితం ఆధారపడి ఉంటుంది. అంటే కాయ కష్టం చేసుకొని బతికే వాళ్ళకి ఈ ధనరేఖ కొంతమందికి ఉండదు. ఇప్పుడు ప్రతి మానవుని వృత్తి రాబడికి కారణం ఉత్పత్తి. ఈ ఐశ్వర్య రేఖ లేక ధనరేఖ 12 విధాలుగా ఉంటుందని పండితులు తెలియజేస్తున్నారు. అంటే గ్రహస్థానాలు, గురుస్థానం నుండి రవిస్థానం నుండి, ఈ బుధస్థానం నుండి, చంద్రస్థానం నుండి, శుక్రస్థానం నుండి, ఇది ఎంఎస్, ఇది ఎంపి, ఈ స్థానం ఎంపి, మార్స్ పాజిటివ్, ఇది ఎంఎన్ అంటే మార్స్ నెగిటివ్. ఈ అంటే కుజస్థానం 1, కుజస్థానం 2, ఇది కేతు స్థానం, ఇది అంగారక స్థానం. ఈ యొక్క ఒక్కొక్క స్థానం నుండి అంటే మొత్తం 12 విధాలుగా జీవిత రేఖ నుండి, ఈ జీవిత రేఖ నుండి, ఈ బుద్ధి రేఖ నుండి, ఈ ఆత్మరేఖ లేక హృదయ రేఖ నుండి, తర్వాత సూర్యరేఖ ఉంటుంది ఇక్కడ. ఈ సూర్యరేఖ నుండి అంటే ఇలా ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఈ విధంగా అన్ని రేఖలు ఒక్కొక్క రేఖ నుండి బయలుదేరి ధనరేఖ శనిస్థానం జరుగుతుంది. మామూలుగా ధనరేఖ యొక్క లేదా ఐశ్వర్య రేఖ యొక్క ప్రాధాన్యత ఏంటంటే మణిబంధ రేఖలో పుట్టి శనిస్థానం చేరుతుంది. అలా కాకుండా ఆయుష్ రేఖ నుంచి కానీ స్థానాల నుండి కానీ పుడితే ఆ స్థానాలను బట్టి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ప్రారంభం మాత్రం మణిబంధ రేఖలో ఉండాలి, శని స్థానంలో చేరాలి. అది సక్రమైన రేఖ అని తెలియజేస్తున్నాను. అంటే మణికట్టు నుండి చేతి మధ్యగా మణికట్టు నుండి చేతి మధ్య నుండి ప్రారంభించి శని స్థానం చేరేది అసలు శిష్యుల ధనరేఖ లేదా ఐశ్వర్య రేఖ. చంద్రస్థానం నుండి, ఈ చంద్రస్థానం నుండి ఈ కుజస్థానం లేదా ఈ కుజస్థానం నుండి ఒకటో కుజ, రెండో కుజ, ఈ స్థానాల నుండి కానీ బుధస్థానం నుండి కానీ ఈ బుధస్థానం నుంచి ఇలా కూడా చేరుతుంది. ధనరేఖ వచ్చి ధనరేఖలో కలుస్తుంది. ఒక్కోసారి లేకపోతే ఓన్లీ ఈ రేఖ ఈ విధంగా ఉంటుంది. బుధస్థానం నుండి సూర్యస్థానం నుండి ఇది సూర్యస్థానం, ఈ సూర్యస్థానం నుంచి కూడా ఈ విధంగా రేఖ బయలుదేరుతుంది. అదేవిధంగా గురుస్థానం నుండి ఈ గురుస్థానంలో కూడా ఇలా వచ్చింది. గురుస్థానం నుండి కుజస్థానం నుండి ఇలా ఇక్కడ కూడా ఈ కుజస్థానం, తర్వాత శుక్రస్థానం నుండి ఇలా నేరుగా పోవచ్చు, రేఖలు కలవచ్చు, రకరకాలుగా శుక్రస్థానం నుండి ఈ విధంగా రేఖలో ఐశ్వర్య రేఖ బయలుదేరుతూ ఉంటుంది. జీవిత రేఖ, బుద్ధి రేఖ, హృదయ రేఖ, జీవిత రేఖ, హృదయ రేఖ, బుద్ధి రేఖ, రవిరేఖ. ఇది రవిరేఖ. ఇక్కడ నుంచి ఎలా అయినా పోవచ్చు. రవిరేఖ అంటే ఉంగరం వేలు దగ్గర పోయేది రవిరేఖ, లేదా సూర్యరేఖ నుండి ప్రారంభించేది ఎక్కువగా ప్రారంభిస్తూ ఉంటాయి. చేతికి మధ్య నుండి ధనరేఖ బయలుదేరినా ఇవన్నీ అయిపోయిన తర్వాత అంటే మనకు ఐశ్వర్య రేఖ ఎక్కడెక్కడ నుండి బయలుదేరుతుందో చెప్పాను. ఈ ధనరేఖ అనేటువంటిది ఇలా ఇలా ఇది మధ్యస్థానం. ఈ మధ్యస్థానం అంటే ఇది చేతి మధ్య నుండి ఎవరికైతే ఈ ఐశ్వర్య రేఖ లేదు ధనరేఖ బయలుదేరుతుందో, మధ్య నుండి బయలుదేరి శనిస్థానం చేరినటువంటి ధనరేఖ వల్ల స్వయం కృషితో గొప్పవాడును. తన సొంత తెలివితేటలతో సొంత కష్టంతో గొప్పవాడును. స్వయంగా కష్టపడి తన తెలివితేటలను ఉపయోగించి వృత్తి ఎందు కానీ ఉద్యోగాలను ఎందు కానీ రాణించును. ఉద్యోగానంతరం కూడా ధనం వచ్చే ఈ మధ్య రేఖ ఉద్యోగం తర్వాత కూడా వారికి ధనం వస్తూ ఉంటుంది. తద్వారా వృత్తిలో స్వశక్తి పెరుగుతుంది, సామర్థ్యం పెరుగుతుంది, ఆ వాటి ద్వారా పైకి వచ్చును. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. అదేవిధంగా అన్న వస్త్రాదులకు ఏ లోటు ఉండదు. ఆనందంగా కాలం గడుపుదురు. ఇతరులకి కూడా పోషించుదురు. ఇతరులు కూడా పోషించే గుణం యొక్క లక్షణం వాళ్ళకు ఉంటుంది. మంచిది జీవిత రేఖ మంచిదిగా ఉండాలి. ఇలా అంటే మణిబంధ రేఖల దాకా వస్తారు. మంచి జీవిత రేఖ, శ్రేష్టమైన బొటన్ వేలు. ఈ బొటన్ వేలు కూడా సన్నంగా వంగినట్టుగా ఉంటే మంచిది. శ్రేష్టమైన బొటన్ వేలు కూడా ఉంటే వారికి మంచి అదృష్టం. అదేవిధంగా మధ్య మంచి అదృష్ట ఈ అదృష్ట రేఖ అనేటువంటిది లోతుగా గులాబీ రంగుతో లేక ఇటుకు వర్ణంతో ఉండాలి. అదేవిధంగా చంద్రస్థానం నుండి శనిస్థానం ధనరేఖ బయలుదేరినా ఈ ధనరేఖ అనేటువంటిది ఇది చంద్రస్థానం. ఈ చంద్రస్థానం నుండి ఇలా బయలుదేరుతుంది. చంద్రస్థానం నుండి ధనరేఖ కానీ ఐశ్వర్యరేఖ ఎవరికైతే బయలుదేరుతుందో ఇతరుల సహాయం వలన పైకి వచ్చును. ఈ విధంగా ధనరేఖ శనిస్థానం చేరితే చంద్రస్థానం ఇది. ఈ చంద్రస్థానం నుండి పైకి ధనరేఖ ఎవరికైతే బయలుదేరి శనిస్థానం చేరిన వారికి ఇతరుల సాయం వల్ల పైకి వచ్చును, ఇతరుల సపోర్ట్తో పైకి వచ్చును, విజ్ఞానవంతుడగును, బుద్ధి చాతుర్యం ఉండును. అదేవిధంగా లాయర్గా, ప్లేడర్ అంటే లాయర్గా కానీ ప్లేడర్ అన్న ఒకటి, ప్లేడర్గా వర్తకము ద్వారా కానీ భూములు కౌలు చేసి కానీ లాభం పొందుదురు. వ్యాపారం వృత్తే కానీ భూములు కలువు చేసి కానీ విధంగా చంద్రస్థానం నుండి వచ్చిన రేఖ వల్ల అంటే పౌరుల వల్ల, భూమి కౌలు అంటే సొంత కై వేరు, అంటే పౌరుల సపోర్టుతో పైకి వచ్చేవారికి చంద్రస్థానం నుండి ధనము రేఖ శనిస్థానం చేరుతుంది. అదేవిధంగా మృత సంబంధ ఆస్తులు కలిగిను అంటే ఎవరైనా చనిపోతే వారసులు మీ పేరుతో వీలునామా రాస్తే అటువంటి ఆస్తులు కూడా ఈ విధంగా ధనరేఖ ఉండేవారికి కలిసే అవకాశం ఉంది. వారసత్వ ఆస్తులు కూడా వల్ల లాభం పొందును. వారసత్వం అంటే పిల్లలు తల్లిదండ్రుల నుంచి కానీ తాతల ఆస్తి కానీ వారసత్వ మూలక ఆస్తి కూడా వచ్చును. తను చేయు వ్యాపారము కూడా ఫలించును. అదేవిధంగా లాభం ప్రతి ఏ పని చేసినా అందులో లాభం తీసే తెలివితేటలు ఉంటాయి. అదేవిధంగా నేర్పరితనం ఉంటుంది. శాఖశక్యం ఉంటుంది వీరికి ఎక్కువ. శాఖశక్యం కూడా ప్రతి పనిలో వీరికి ఎక్కువ. ధనవంతుడు అవుతాడు, కీర్తిమంతుడు అవుతాడు. మంచి ఓర్పు, పట్టుదల, మంచి ఓర్పు అంటే మంచి బుద్ధి ఉంటుంది కాబట్టి మంచి బుద్ధి ఉండి మంచి ఓర్పు ఉండి పట్టుదలతో వీరు పైకి వస్తారు. అదేవిధంగా స్త్రీ సహాయం వల్ల, స్త్రీ పలుకుబడి వల్ల చంద్రస్థానం నుంచి శనిస్థానం చేస్తే ఐశ్వర్యరేఖ స్త్రీ సాయం వల్ల, స్త్రీ పలుకుబడి వల్ల పైకి రాగలరు. అంటే పరులు అంటే స్త్రీ, అది భార్య కావచ్చు, అత్తగారు కావచ్చు, ఎవరైనా పరులే. పరుల సాయం వల్ల పైకి రాగలరు. పరుల ప్రోత్సాహము వీరికి ఎక్కువగా ఉండును. అదేవిధంగా అభివృద్ధి చెందును, అభివృద్ధి కూడా వీరికి బాగా ఉండును. అన్ని దేశం నుండి అత్తవారి సాయం వల్లను ధనలాభం పొందుదురు. అన్ని దేశం అంటే పరస్థానం నుండి కూడా వీరికి సాయము అందే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కొంతమంది ఇల్లరకం పోయి అత్తగారింట్లో ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కాంట్రాక్ట్ పనులు కూడా చేసి పరపతి పెంపొందించుకుంటారు. ఆ కాంట్రాక్టుల వల్ల కూడా లాభం పొందుతారు. స్వతంత్రంగా కూడా వ్యవహరించే అవకాశం వీళ్ళకి ఉంటుంది. అత్తగారింటికి పోయినప్పటికీ కూడా వీళ్ళకి స్వతంత్రంగా వ్యవహరించే అవకాశం ఉంటుంది. ధనరేఖ, ఈ యొక్క ధనరేఖ చంద్రస్థానం నుంచి పోతే ఇల్లరికం పోయినప్పటికీ అతని ఆలోచనలు స్వతంత్రంగానే ఉంటాయి. అయితే వాళ్ళ ప్రోత్సాహం ఉంటుంది, ఇతను స్వతంత్రంగా ఉంటాడు. అదేవిధంగా ధనరేఖ ఎంపీ కుజస్థానం నుండి వచ్చిన ఇది ఎంపీ పాజిటివ్, ఇది హృదయరేఖలు, ఈ భాగం ఎంపీ. ఇక్కడ నుండి మార్స్ పాజిటివ్ అంటారు. మొదటి కుజస్థానం, మొదటి కుజస్థానం నుండి ఇది ఒకటి, ఇది రెండు. మొదటి కుజస్థానం నుండి ధనరేఖ ఎవరికైతే బయలుదేరుతుందో పిత్రార్జిత ఆస్తి మూలకంగా జీవనం. అలా ఇలాంటి వారికి పిత్రార్జిత ఆస్తి ద్వారా, ఆ ఆస్తి యొక్క లాభం ద్వారా జీవనం జరుగును. అదేవిధంగా అగ్ని సంబంధమైన వృత్తులు, రైస్ మిల్లులకు సంబంధించిన పనులు, అదేవిధంగా ఇంజిన్ డ్రైవర్లుగా, మెకానిక్లుగా, పోలీసు వ్యవస్థల్లో పనిచేయువారుగా ఉండి లాభం పొందుదురు. అదేవిధంగా భూ సంబంధ వ్యాపారాల్లో క్రయ విక్రయాల వల్ల ద్వారా రాజకీయ వ్యవహారాల రీత్యా మరియు శిక్షలు విధించే అధికారం కూడా కలిగి ఉంటారు. అంటే గ్రామంలో పెద్దలు ఉండి తీర్పు చెప్తుంటారు చూడు, అలాంటి అధికారం కూడా వీరికి ఉంటుంది. అదేవిధంగా క్రిమినల్ వ్యవస్థలో బాగా పనిచేయుదురు. అదేవిధంగా ధనరేఖ బుధస్థానం నుండి బయలుదేరిన ఇది బుధస్థానం. అంటే బుధస్థానం నుంచి ఇది హృదయ రేఖ ఎలా ఉంటుంది, ఈ బుధస్థానం నుండి స్ట్రైట్గానే ఉండొచ్చు. ఈ బుధస్థానం నుండి ధనరేఖ శనిస్థానం ఎవరికైతే చేరుతుందో, చేరిన వ్యాపార రీత్యా మేనమామల ద్వారా, స్త్రీ మూలకంగా, వైద్యం ద్వారా, కవిత్వం ద్వారా, శిల్పం విద్యలు, డ్రాయింగ్ విద్యలు, జ్యోతిష్య విద్యలు ద్వారా జీవనోపాధి ఉండును. అదేవిధంగా హాస్య నటులుగా స్త్రీ ధనం వలన, భార్య ధనం ద్వారా, భార్య సంపాదన ద్వారా కూడా వీరు లాభం పొందుదురు, ధనాన్ని కూడా పొందుదురు. ఒక్కొక్కసారి భార్య ధనముపై కూడా ఆధారపడి జీవించుదురు. అదేవిధంగా రవిస్థానం నుండి శనిస్థానము ధనరేఖ చేరిన ఈ విధంగా ఇది రవిస్థానం. ఈ రవిస్థానం నుంచి శనిస్థానం ఇలా చెప్తుంది. ఈ రవిస్థానం నుండి ఇది ఉంగరపేరు. రవిస్థానం నుండి శనిస్థానం ధనరేఖ ఎవరికైతే చేరుతుందో వారు స్వార్జిత ఆస్తి కలిగి ధనలాభం పొందుదురు, గౌరవ లాభం పొందుదురు. కాబట్టి రవిస్థానం నుండి శనిస్థానం చేరిన ధనరేఖ వల్ల స్వార్జితమైనటువంటి ఆస్తి కలిగి, స్వార్జితం అంటే సంపాదించుకుంది, ధనలాభం పొందుదురు, తద్వారా గౌరవ లాభం కూడా పొందుదురు. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.